Praise the Lord. సర్వోన్నతుడైన దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆ దేవాది దేవుడు గడిచిన కాలమంతా కూడా మనలను ఆయన కృపారెక్కల చాటున భద్రపరిచి ఉన్నారు. ఈ రోజున నూతన మాసంలోకి అడుగుపెట్టుటకు ఆయన కృపను అనుగ్రహించినారు. ఈ మొదటి రోజు ఏప్రిల్ మాసము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాన్ని మనము ధ్యానించుకుందాము. లేవీయకాండము 26వ అధ్యాయము 3 నుంచి 13 వచనాలు మనం చూచినట్లయితే అక్కడ దేవాది దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలకు అనేక కట్టడలను ఇస్తూ ఆయన అంటా ఉన్నాడు కదా, మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల అని చెప్తూ అనేకమైన దీవెన వచనాలు అక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీ వర్షాకాలంలో మీకు వర్షం ఇచ్చేదను, మీ భూమి పంటలనిచ్చును, మీ పొలముల చెట్లు ఫలించును, మీ ద్రాక్షల పండ్లు కాలము వరకు మీ నూర్పు సాగుచుండును, మీరు తృప్తిగా భుజించి మీ దేశములో నిర్భయముగా నివసించెదరు. ఆ దేశములో నేను మీకు క్షేమము కలగజేసేదను. మీరు పండుకొనినప్పుడు ఎవడనూ మిమ్మును భయపెట్టడు. ఆ దేశములో దుష్ట మృగములు లేకుండా చేసేదను, అవి మీ దేశములోనికి రావు. అట్లాగనే మీ శత్రువులకు నేను శత్రువునవుతాను. మీలో 5గురు 100 మందిని తరుముదురు, 100 మంది 10,000 మందిని తరుముదురు అని దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవాది దేవుడు ఇశ్రాయేలులతో కనానును ఒక స్వాస్థ్యముగా ఇచ్చి దేవుడు అంటా ఉన్నాడు కదా, నేను ఇచ్చిన దేశంలో నా కట్టడలు మీరు అనుసరించినట్లయితే నేను మిమ్మును వెనక్కి తిరిగి చూచుకోకుండా అనేకులకు దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంచేదను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అలాగనే ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, మీతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా. దేవుడు మీకు ఇచ్చిన క్షేమస్థితి కంటే ఇంకా ఉన్నతమైన ఎక్కువైన క్షేమస్థితి ఆయన కలుగ చేయబోతా ఉన్నాడు. ఆయన ఆజ్ఞలు మీరు అనుసరించి నడుచుకొనినప్పుడు, ఆయన మార్గములలో మీరు సమ్మతించి నడిచినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దీవెనలన్నీ కూడా మీకు ప్రాప్తించును. ఇంకా అట్లా ఆయన 13వ వచనంలో అంటున్నాడు కదా, మీరు నాకు ప్రజలయ్యుందురు, మీరు ఐగుప్తీయులకు దాసులు కాకుండా వారి దేశంలో నుండి మిమ్ము రప్పించి తిని, నేను మీ దేవుడినైన యెహోవాను, మీ కాడి పలుపులు నేను తెంపివేసి తిని అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ప్రతి బంధకాల్లో నుంచి కూడా దేవుడు నీకు గొప్ప విడుదల అనుగ్రహించి క్షేమమును నీకు దయచేయాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. మరి దేవుడిచ్చే దీవెన పొందుకోవాలని, దేవుడిచ్చే దీవెన ఆశీర్వాదం ఎదురుకాల సమయంలో అనుభవించాలని ఉంటే ప్రియ దేవుని బిడ్డారా, దేవుని కట్టడలు ఆయన మార్గములు అనుసరించినట్లయితే ఈ నెలంతా కూడా ఈ దీవెనలన్నీ కూడా మీకు మీ కుటుంబానికి ప్రాప్తించునుగాక. దేవుడు తన వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చి మీకు క్షేమమును కలుగజేయునుగాక. ఆయన సంపూర్ణ కృప, దీవెన, ఆయన కనికరం మీపై, మీ కుటుంబాలపై దేవుడు ఉంచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.